Hello, welcome to 3TV. మంచి హెల్త్ వీడియోస్ కోసం 3TV network ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు డాక్టర్ సుజిత్ కుమార్ గారు స్టూడియోలో ఉన్నారు. Sir, hello sir.
Hello అండి.
సార్, యాక్చువల్గా చాలా మందిలో మనం వింటూ ఉంటాం, యాసిడిటీ అనే సమస్య వింటూ ఉంటాం.
అవును.
దాంతోపాటు అల్సర్లు వచ్చాయంటే పొట్టలో చెక్ చేస్తే అని చాలామంది కామన్గా అంటుంటారు.
అవును.
అల్సర్లు అంటే ఏంటి సార్? ఇవి ulcer అంటే ఒకటే టైప్ ఉంటాయా, డిఫరెంట్ టైప్స్ ఉంటాయా, లక్షణాలు ఏంటి?
డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. పొట్ట లోపల, స్టమక్ లోపల వచ్చే వాటిని గ్యాస్ట్రిక్ ulcers అంటాం. చిన్న పేగులో డియోడినంలో వచ్చే వాటిని డియోడినల్ ulcers అంటాం.
ఓకే, అల్సర్లు అంటే పుండ్లా సార్?
పుండ్లు. సో సాధారణంగా ఈ రెండు రకాల అల్సర్లు అనేవి చాలా ఎక్కువగా చూస్తాం.
ఓకే. ఓకే.
వేరే రకాల ఇంకా కింది పార్ట్స్లో కూడా ఉండొచ్చు, కానీ అంత కామన్ కాదు.
ఓకే.
సో ఇప్పుడు ulcer అంటే ఇంటెస్టైన్ లోపల గ్యాస్ట్రిక్ మ్యూకోజా మీద ఒక స్ట్రాంగ్ కోటింగ్ అన్నది ఉంటుంది, పొర.
పొర.
ఆ పొర యాసిడ్ అన్నది ఫామ్ అయినప్పుడు ఆ పొర అన్నది స్టమక్కి డ్యామేజ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, హెచ్ పైలోరీ ఆర్గనిజం లాంటివి ఉన్నా, లేకపోతే మనం లాంగ్ టర్మ్లో మనం పిచ్చి పిచ్చి ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయన్నా ఈ పొర అన్నది డిస్టర్బ్ అయిపోయి అల్సర్లు ఫామ్ అవ్వడం చూస్తాం.
అవును. ఓహో.
ఇప్పుడు స్టమక్ లోపల గ్యాస్ట్రిక్ ulcers ఉన్నాయంటే తిన్న ఫుడ్ తినంగానే ఆ ఫుడ్ అన్నది వెళ్ళి ఆ అల్సర్ని ఇరిటేట్ చేసి ఆ పుండుని ఇరిటేట్ చేస్తుంది.
ఓకే.
సో అందుకే వీళ్ళు చాలామంది తినంగానే నొప్పి వస్తుంది అంటారు. దాని అర్థం స్టమక్లో ulcers ఉన్నాయి అని.
ఓ.
అదే కొంతమందిలో తినకపోతే నొప్పి వస్తుంది, వాళ్ళలో డియోడినల్ ulcers ఉంటే అట్లా అవుతుంది.
ఓహో, ఈ రెండు తేడా ఉంది అయితే.
ఈ రెండు డిఫరెంట్.
ఓకే.
సో అందుకే తినడానికి ముందు నొప్పి వస్తుందా, తిన్నాక నొప్పి వస్తుందా అని అడగడం జరుగుతుంది.
తిన్న
సో మళ్ళీ ఏ ulcer వచ్చినా కానీ మనం చేసే ట్రీట్మెంట్ మాత్రం ఇప్పుడు హెచ్ పైలోరీ ఉంది అన్నప్పుడు యాంటీబయాటిక్స్తో కలిపి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఓకే.
అదొక 21 day course లాగా ఇస్తాం. అది ఇవ్వకపోతే ఈ యాసిడ్ లెవెల్స్ అనేవి పెరిగి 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 వీళ్ళల్లో క్యాన్సర్లు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటున్నట్టు స్టడీస్ చెప్తున్నాయి.
Okay.
So simple rapid urease test అన్నది చేస్తాము. ఆ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది అంటే వీళ్ళలో ఆ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
లేదు నార్మల్ అసిడిటీ ఉంది, వీళ్ళలో లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ చేయడంతో పాటు ఒక సింపుల్ సుక్రాల్ఫేట్ లాంటి సిరప్, బేసిక్గా అది ఒక కోట్ లాగా ఫామ్ చేసి ఆ అల్సర్ని హీల్ అవ్వడానికి, ఆ పొర మళ్ళీ నార్మల్గా అవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
అవ్వడానికి.
4-5 డేస్ ట్రీట్మెంట్ సరిపోతుంది.
ఓకే.
అండ్ దీంతో పాటు కంటే మళ్ళీ ఎందుకు వస్తున్నాయి ఈ పుండ్లు అన్నది ఆలోచన చేసి వీళ్ళు ప్రతి ఒక్కరిలో వాళ్ళ హిస్టరీ తీసుకొని కొన్ని కొన్ని ఫుడ్స్ పడకపోయినా అవ్వచ్చు. సో ఏది పడట్లేదో దాన్ని ఆపేయడం జరుగుతుంది. ఆ ఇంటాలరెన్స్ దేనికి ఉంది చెక్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అండ్ ఏం తింటే ఇట్లాంటివి కాకుండా ఉంటాయి అన్నది చెప్పడం జరుగుతుంది.
ఓకే.
సింపుల్ థింగ్ అండి, ఆల్కలైన్ ఫుడ్స్. ఇప్పుడు క్యారెట్ ఉంది, కుకుంబర్ ఉంది, కీరా అంటాం కదా, ఇవన్నీ ఆల్కలైన్ ఇన్ నేచర్. సో వీటిని రెగ్యులర్ ఇంటర్వెల్స్లో తీసుకోవడం వల్ల అది యాసిడ్ని న్యూట్రలైజ్ చేస్తుంది.
పీచు పదార్థాలు ఉండడం వల్ల ఇంటెస్టైనల్ మూమెంట్స్ కూడా పెరుగుతున్నట్టు తెలుస్తుంది.
ఓకే. వీళ్ళు అంటే ఇప్పుడు కారం మసాలాలు తింటే కూడా పెరుగుతాయని అంటుంటారు, ఇది నిజమేనా సార్? ఇది బిర్యానీలు?
అవును. అంటే ఇప్పుడు బేసిక్గా ఏమవుతుంది, you're giving all sorts of masalas కదా. సో ఒకవేళ పొర వీక్గా ఉంది అన్నప్పుడు ఇది it can irritate the gastric mucosa.
Okay.
అట్లాంటప్పుడు ఒకవేళ ఆల్రెడీ ఎరోషన్స్ ఉన్నాయి అన్నప్పుడు అవి ఇంకా పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో నొప్పి వచ్చింది అనగానే బాడీ ఏం చేస్తుంది, అక్కడ ఉన్న మజిల్ మొత్తం కాంట్రాక్షన్లోకి వెళ్తుంది. సో వీళ్ళకే పట్టేసినట్టు పెయిన్ రావడము, తింటే ఏదో అయిపోతుంది, ఇంకా నేను తింటే ఆ వామిట్ చేసుకునేంత వరకు చాలామంది they will not feel comfortable.
Okay. అచ్చా, okay. Thank you sir, thank you so much.
Right అండి.